దేవునామ స్తోత్రములు, మీ అందరికీ వందనములు. ప్రభు కృపను బట్టి ఈరోజు మరలా మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు ఇచ్చిన గొప్ప కృపను బట్టి ప్రభుకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. ఈరోజు మనం చూడబోయే అంశం ఏమిటి అని అంటే, ప్రభు ఏం చెప్తున్నారంటే, యేసయ్య స్వభావం నీకు ఉన్నదా? యేసయ్య స్వభావం మీరు కలిగి ఉంటున్నారా? అది ఈరోజు ప్రభు మనల్ని అడుగుతున్న ప్రశ్న. యేసయ్య స్వభావం అంటే ఏంటో మనం చూద్దాము. ఎటువంటి స్వభావం కలిగి ఉండాలని ప్రభు మన అందరి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మొదటి సమూయేలు 25వ అధ్యాయము 3వ వచనం. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను. అతడు కాలేబు సంతతివాడు. ఇక్కడ భార్యాభర్తలను ఇద్దరిని ప్రభు చూపిస్తూ ఉన్నారు. భర్త పేరు నాబాలు, భార్య పేరు అబీగయీలు. భర్త కోసం చెప్పేటప్పుడు ఏమని ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడిందంటే, అతడు భార్య కోసం అయితే ఆమె సుబుద్ధి గలదని చెప్పి వ్రాశారు. అయితే భర్త కోసం ఏం రాశారంటే మోటువాడు, దుర్మార్గుడు. అంటే ఇటువంటి భార్యాభర్తలు ఇద్దరు వారు జీవితం కొనసాగిస్తూ ఉన్నారు. భర్త ఏమో మోటువాడు, దుర్మార్గుడు, భార్య ఏమో రూపసి, సుబుద్ధి గలది. అంటే ఆమె ఎన్ని పరిస్థితులు అతని నుంచి ఎదుర్కొని ఉండుండొచ్చు. ఆమె అనుకుంటుంది కదా, అదేంటి నాకు ఇంత అందం ఉన్నది, కానీ నేను ఎందుకు ఇవన్నీ నేను అనుభవించాలి, అదే నేను నా భర్తను విడిచిపెట్టి వెళ్తే నేను చక్కగా వేరే వివాహం చేసుకోగలను, నేను ఎంతో బాగా చూసుకునేవారు ఉంటారు అని ఆమె అనుకోవచ్చు. లేదు అనుకుంటే ఆమె అతని యొక్క చర్యలను బట్టి ఎంతో విసిగిపోయి, దేవుడు ఎప్పుడన్నా ఇతన్ని శిక్షించక మాంతాడా అని, ఆ యొక్క శిక్ష ఎప్పుడు వస్తుంది ఇతనికి, దేవుడు ఎప్పుడు ఇతన్ని శిక్షిస్తాడు అని ఎదురు చూస్తూ ఉండవచ్చు. ఎందుకంటే ఈమె ఎంతో ఓర్పు కలదై ఈమె ఉంటున్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఈమె ఎంతో ఓర్పు కలదై భర్తను సహిస్తూ ఉన్నది, భరిస్తూ ఉన్నది, ఎంతో ఓర్చుకుంటా ఉన్నది. ఈ యొక్క ఓర్పు సహనంను దేవుడు ఏ రీతిలో మనకి తెలియపరుస్తున్నారంటే, యేసు ప్రభుకి సాదృశ్యంగా ప్రభువు ఈ యొక్క దృష్టాంతంను ప్రభు చూపిస్తూ ఉన్నారు. యేసు ప్రభు వలె ఆమె తన భర్తను ఓర్చుకుంటా ఉన్నది. యేసు ప్రభు వలె ఆమె తన భర్తను సహిస్తూ ఉన్నది, అతను దుర్మార్గపు పనులు చేస్తున్నప్పటికీ. మనం కూడా అంతే కదండి. మనం కూడా ఎన్నో దుర్మార్గ పనులు చేస్తూ ఉంటాం. మనం కూడా ఎంతో చెడ్డగా మాట్లాడుతూ ఉంటాము. చెడ్డ ప్రవర్తన, మన యొక్క ఆలోచనలు, మన తలంపులు, మన మాటలు అన్నీ కూడా ఎంతో దుర్మార్గంగా ఉండి ఉంటాయి. మనం పైకి కనపడేటట్లుగా ఒకవేళ మంచి వారముగా మనం ఉండకపోవచ్చు. పరిస్థితులు ఎదురైనప్పుడు, ఎవరైనా మనకు అన్యాయం చేసినప్పుడు, ఎవరైనా మనకు మోసం చేసినప్పుడు, ఎవరైనా మన మీద తిరుగుబడినప్పుడు మనం కూడా ఇదే పరిస్థితిలో అదే శాంతముగా మనం అదే నెమ్మదితో మనం ఉండి యేసయ్య స్వభావం కలిగి ఉంటున్నామా? లేకపోతే మనము కూడా మనం దుర్మార్గంగా మాట్లాడుతూ, పరుషంగా మాట్లాడుతూ, గొడవకి గొడవ, ప్రతీకారానికి ప్రతీకారం మనము తీర్చుకుంటూ మనము కూడా ఎంత మాట ఎంత అయితే అంత, ఎంత కోపం అయితే అంత కోపం, ఇటువంటివన్నీ చూపిస్తూ మనము కూడా జీవిస్తూ ఉన్నామా? అయితే మనం ఈ యొక్క పోర్షన్లో మనం చూసినట్లయితే అబీగయీలు ఎంతో సుబుద్ధిగా తన భార్యగా తను తన యొక్క బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నది, భర్త దుర్మార్గుడైనప్పటికీ. ఈ రోజులో మనం చూస్తే కుటుంబ వ్యవస్థలో చాలా అల్లకల్లోలముగా ఉన్నది. ఎవరు కూడా ఒక మాట ఓర్చుకునే స్థితిలో లేరు, ఎవరు కూడా ఒక మాట సహించే స్థితిలో లేరు. మన కుటుంబంలో మనం ఎలా ఉండాలని ప్రభు ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే యేసయ్యకు సాదృశ్యం వలె మనం ఉండాలి. యేసయ్యకు సాదృశ్యంగా మనము మాట్లాడుతూ ఉండాలి. ఎదుటివారు ఎలా ఉన్నప్పటికీ మనం ఎలా ఉండాలని ప్రభు ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే భరించే వారముగా, ఓర్చుకునే వారముగా, సహించే వారముగా ఉండాలని ప్రభువు మన నుంచి కోరుతా ఉన్నారు. యేసయ్య బిడ్డలు అని చెప్పుకుంటున్నాం మనం, యేసయ్య పిల్లలు అని చెప్పుకుంటున్నాం మనల్ నుంచి ప్రభువు అటువంటి సహనమును కోరుతా ఉన్నారు. ఇటువంటి వ్యక్తితో ఈమె కాపురం చేస్తూ ఉన్నారు. ఈ నాబాలు దగ్గరికి దావీదు తన యొక్క పనివారిని పంపి, మాకు సహాయం చెయ్యి, నీకు అవసరమైనప్పుడు మేము సహాయం చేశాము, నీవు ఒక కర్మెలు కొండ మీద ఉంటున్నప్పుడు, నీ యొక్క పనివారు ఉంటున్నప్పుడు, గొర్రెలు బొచ్చు కత్తిరించు సమయంలో నేను మీకు సహాయం చేశాము, ఇప్పుడు మాకు అవసరత ఏర్పడింది, ఇప్పుడు మాకు సహాయం చేయమని దావీదు నాబాలుకి ఒక కబురు పంపించాడు. అయితే నాబాలు దాన్ని ఎంతో తిరస్కారం చేసి ఎంతో కఠినంగా మాట్లాడి, ఆ దావీదెవడు, నేనెందుకు సహాయం చేయాలని ఎంతో దుర్మార్గంగా అతని యొక్క నేచర్కు తగినట్లుగా అతను మాట్లాడి ఉన్నాడు. అతని యొక్క నేచర్ అదే, అతను అందరితోనే అలాగే మాట్లాడుతూ ఉంటాడు, దుర్మార్గంగా మాట్లాడతాడు, కఠినంగా మాట్లాడతాడు, దూషిస్తూ ఉంటాడు, అతనికి ఎవరిని లెక్క చేయడు. అటువంటి వ్యక్తిగా నాబాలు ఇక్కడ ఉండి ఉన్నాడు. అలాగే అందరితో ప్రవర్తించినట్లుగానే దావీదుతో కూడా ప్రవర్తించాడు. వెంటనే అక్కడున్న పనివారు వచ్చి నాబాలు భార్య అయిన అబీగయీలుతో ఒక పనివాడు వచ్చి మాట్లాడుతున్నాడు. పనివాడు ఒకడు నాబాలు భార్య అయిన అబీగయీలుతో ఇట్లా నేను, అమ్మ, దావీదు అరణ్యంలో ఉండి ఒక మన యజమానునికి కుశల ప్రశ్నలు అడుగుటకే దూతలను పంపించగా అతడు వారితో కఠినంగా మాట్లాడాను. అయితే ఆ మనుషులు మాకెంతో ఉపకారం చేశారు అని చెప్పి ఇతను ఇవన్నీ చెప్పి ఏం చెప్పాడంటే, ఆ యొక్క పనివాడు భార్య, నాబాలు భార్య యజమానురాలు అబీగయీలుతో ఎలా మాట్లాడాడంటే, అయితే మా యజమానుని అతని ఇంటి వారికి అందరికీ వారు కీడు చెయ్య నిశ్చయించి ఉన్నారు కనుక ఇప్పుడు నీవు చేయవలసిన దాన్ని బహు జాగ్రత్తగా ఆలోచించము. మన యజమానుడు బహు పనికి మాలినవాడు, ఎవరిని తనతో మాట్లాడనీయుడు. అది అతను పొందుకున్న సాక్ష్యం. ఇంట్లో పని వాళ్ళు వచ్చి యజమానురాలితో చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, మన యజమానుడు బహు పనికి మాలినవాడు, ఎవరిని మాట్లాడినాడు, ఎవరి మాట వినడు, అతనికి నచ్చిందే చేస్తాడు, అతనికి తోచిందే చేస్తాడు, ఎవరి మాట అతను తీసుకోడు, ఎవరి మాటను అతను యాక్సెప్ట్ చేయడు. అతను ఏది నిజం అనుకుంటాడో అదే చేస్తాడు, ఏది చెయ్యాలనుకుంటాడో అదే చేస్తాడు. ఒక పనివాడు వచ్చి అలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే అతను ఎంత విసిగిపోయి ఉండి ఉంటాడో మనం చూడొచ్చు. అలాగే ఆవిడ కూడా ఏం మాట్లాడలేకపోయింది. ఇదేంటి నువ్వు నా భర్తను అలా మాట్లాడుతూ ఉన్నావు అని చెప్పి ఆవిడ కూడా ఏం మాట్లాడలేకపోయింది. ఒకవేళ ఆ పనివాడు ఇంటికి వెళ్ళి ఏమని చెప్పుకుంటూ ఉండొచ్చు, మన యజమానుడు ఇలాగా ఎంతో బహు పనికి వాడినవాడు, ఎంతో మూర్ఖుడు, చాలా మోటువాడు, మొండివాడు, కానీ అతని భార్య దేవత, ఎంతగానో సహిస్తుంది, ఎంతగానో భరిస్తుంది. అతను ఎన్నో మాటలు మాట్లాడతాడు, కానీ ఆమె తిరిగి ప్రత్యుత్తరం ఇవ్వదు అని ఒక మంచి సాక్ష్యము ఆమె గురించి చెప్పి ఉండుండవచ్చు. అయితే ఈ సాక్ష్యము మనం ఎక్కడ చూస్తున్నామంటే యేసు ప్రభు వారు సిలువ వేసిన సమయంలో అనేకులు ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు, దూషిస్తున్నారు, హేళన చేస్తూ ఉన్నారు, అతన్ని ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉన్నారు యేసు ప్రభు వారిని. అయితే యేసు ప్రభు వారు ఎక్కడ కూడా బదులు ఇవ్వలేదు. గొప్ప సాక్ష్యము యేసు ప్రభు వారు కలిగి ఉన్నారు. ఇటువంటి స్వభావమే మన గృహంలో మనము కూడా కలిగి ఉంటున్నామా? ఏ పరిస్థితులైనా మనం చేసే పని, మనం చేసే ఉద్యోగంలో ఇటువంటి స్వభావం కలిగి ఉన్నామా? ఎవరైనా మన యజమానులు మనల్ని ఎవరైనా ఒక మాట అంటే ఈ రీతిలో సహించుకుంటున్నామా? ఒకవేళ ఒక సంఘంలో ఒక కాపరి ఒక విశ్వాసని ఏదైనా సరైన మార్గంలో పెట్టాలని గానో, లేకపోతే ఒకవేళ ఏదో ఒక ఉద్దేశంతో ఏదైనా ఒక మాట అంటే ఆ యొక్క సంఘానికి మనం వెళ్తున్నామా, మానేస్తున్నామా? ఒక భర్త ఏదైనా అంటే భార్య ఓర్చుకోగలుగుతున్నదా? ఒక తల్లిదండ్రులు ఏదైనా అంటే పిల్లలు ఓర్చుకోగలుగుతున్నారా? ఇక్కడ ఈ కాన్సెప్ట్లో మనం చూసినట్లయితే వారు దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు, దుర్మార్గంగా ఇతను ప్రవర్తిస్తున్నాడు. అటువంటి దుర్మార్గుని సహితము భార్య సహిస్తా భరిస్తా ఉన్నది. ఇది యేసయ్య స్వభావం. ఈ యేసయ్య స్వభావము మనము కలిగి ఉండాలని ప్రభువు కోరుకుంటున్నారు. ఈ యొక్క సమయంలో ఇప్పుడు ఆమె విన్నప్పుడు ఆమెకి ఎలాగా ఉద్దేశం కలగాలి? నార్మల్గా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, దావీదు వస్తున్నాడా వీళ్ళందరినీ చంపేయడానికి, నా భర్తను చంపేయడానికి, ఇప్పటికి నాకు విడుదల వస్తుంది, ఎన్నాళ్ళకి దేవుడు నన్ను కనికరిస్తా ఉన్నాడు. దావీదు అంటే చాలా గొప్ప మహారాజు, అతడు ఏ దేవుని వెంబడిస్తున్న వ్యక్తి, అతని ద్వారా నాకు దేవుడు ఇప్పుడు విడుదలిస్తా ఉన్నాడు. అలాగే జరగని, తగిన శిక్ష రావాలి, నా భర్త నన్ను ఎన్నో కష్టాలు పెట్టాడు, నన్ను ఎన్నో మాట్లాడినాడు, నేను ఎంతగానో సహించుకున్నాను, ఓర్చుకున్నాను, ఇప్పుడు నాకు విడుదల కావాలి ఇంకా నేను భరించలేను, దేవుడు ఇన్నాళ్ళకి నాకు న్యాయం చేస్తున్నాడు, ఆ శిక్ష నా భర్తకి తగిందే, జరగాలి, అలాగే జరగాలి, అప్పుడు కానీ తెలిసి రాదు, నన్ను ఎన్ని మాట్లాడినాడు ఇప్పుడు అనుభవిస్తాడు. ఇలాంటి మాటలు అబీగయీలు ఎక్కడ కూడా మాట్లాడలేదు. యేసు ప్రభు కూడా అంతే. మనకు రావాల్సిన శిక్ష ఆయన మనకు రావాలని ఆయన కోరుకోలేదు. మనకు నిజానికి మనకు ఆ శిక్ష రావాలి. సిలువ వేయబడవలసిన వారం మనమే. మనం చేసిన పాపములు, మనం చేసిన అతిక్రమములు, మనం చేసిన దోషములు అవన్నిటిని మనం చూసుకున్నట్లయితే మనము నరకానికి పాత్రులమే, మనము చేసిన శిక్షకు మనము అర్హులమే. కానీ దేవుడు ఏం చేశారు? యేసు ప్రభు వారు మధ్యలో ఆయన వచ్చారు. మనకి దేవునికి మధ్యలో ఆయన వచ్చారు. ఆ యొక్క పాపమునకు, ఆ పాపపు శిక్షకు మధ్యలో ఆయన వచ్చారు. ఆ యొక్క శిక్షను మన తరపున ఆయన భరించారు. మన తరపున తండ్రికి విజ్ఞాపనం చేశారు. ఇక అబీగయీలు కూడా చేసిన పని అదే. ఇక్కడ మనం చూసినట్లయితే 23వ వచనంలో అబీగయీలు దావీదును కనుగొని గార్ధబము మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదములు పట్టుకొని ఇట్లనెను, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము. ఇక్కడికి వచ్చేటప్పుడు అబీగయీలు ఎలా మాట్లాడుతుందంటే, నా ఏలినవాడు ఈ దోషము నాదని ఎంచుము. తన భర్త ఇంత దుర్మార్గుడిగా ఎన్నో కష్టాలు పెట్టిన భర్త కొరకు ఎలాగ నా విజ్ఞాపన చేస్తుందంటే, ఈ దోషము నాదని ఎంచుము. యేసు ప్రభు కూడా అదే చేశారు. ఈ దోషములు నావి అని ఎంచుకున్నారు. మనం పడవలసిన శిక్షను ఆయన భరించారు. మనం చేసిన దోషాలన్నింటినీ ఆయన మీద వేసుకున్నారు. ఈ దోషాలన్నీ నావి అని ఆయన మీద వేసుకొని ఆయన ఏం చేశారంటే తండ్రికి విజ్ఞాపన చేస్తా ఉన్నారు, వీరిని క్షమించు తండ్రి, వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు, ఈ దోషాలన్నింటినీ నేను నా మీద తీసుకుంటున్నాను, నేను వారిని క్షమిస్తున్నాను తండ్రి, వీరిని మీరు క్షమించండి అని మన కొరకు నిరంతరము దేవుని సన్నిధిలో ఆయన విజ్ఞాపనము చేస్తూ ఉన్నారు. యేసయ్య మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు. మన తప్పులు, మన దోషములు ఆయన వైపు వేసుకుంటున్నారు. దుర్మార్గులైన మనల్ని ఆయన విడిచిపెడతా ఉంటున్నారు. మారు మనసు రావాలని, పశ్చాత్తాపం రావాలని, విరిగి నలిగిన హృదయం మనకి రావాలని ప్రభువు మన నుంచి కోరుకుంటా ఉన్నారు. ఇంకొక మాట ఈమె మాట్లాడిన మాట మనం చూద్దాము. 27వ వచనము, అయితే నేను నా ఏలిన వాడవగు నీ యొద్దకు తెచ్చిన ఈ కానుకను నా ఏలిన వాడవగు నిన్ను వెంబడించు పనివారికి ఇప్పించి నీ దాసురాలనైనా నా తప్పు క్షమించుము. ఆ తప్పులు ఎవరుగా నామ తీసుకుంటున్నారంటే తన భర్త తప్పును ఆమె స్వీకరిస్తూ ఉన్నారు. ఈ తప్పు నాదనించు, ఈ తప్పు నాదనించి నన్ను క్షమించు అని ఆమె ప్రార్థన విజ్ఞాపన పూర్వకంగా వేడుకుంటా ఉన్నారు. ఈ కానుకను నువ్వు సమర్పించు అని దావీదు మహారాజును అడుగుచున్నప్పుడు దేవుడు కూడా, యేసు ప్రభు కూడా మన పక్షముగా అలాగనే ప్రభువు తండ్రి అయిన యెహోవాతో అటువంటి విజ్ఞాపన చేశారు. ఈ తప్పు నాదని ఎంచు, ఈ దోషము నాదని ఎంచు, నన్ను క్షమించు అని ప్రభువు ఏం చేశారు? మన కొరకు విజ్ఞాపనం చేస్తూ మన తప్పులు ఆయన వైపు వేసుకొని ఆయన మనల్ని క్షమించారు, ఆయన మనల్ని భరించారు. ఈ రీతిలో అబీగయీలు కూడా ప్రవర్తించింది. మనం కూడా ఆ రీతిలో ఉండాలని ప్రభు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మనం కూడా అటువంటి విధానంలో మనం ఉండాలి. యేసయ్య స్వభావము మనము కలిగి ఉండాలి. ఈ యొక్క యేసయ్య స్వభావం కలిగిన ఈమె ఎక్కడ ఈమె గురించి రాయబడింది? పాత నిబంధన గ్రంథంలో. ఇంకా యేసు ప్రభు ఈ లోకంలోకి రాలేదు, ఇంకా ఆయన ఇక్కడ సిలువ వేయబడలేదు, ఇంకా క్షమాపణ అన్నది రాలేదు, ఇంకా ఇటువంటివి భూలోకంలోకి రాక మునిపే పాత నిబంధన గ్రంథంలోనే ఇటువంటి యేసయ్య స్వభావము ఆమె కలిగి ఆమె చూపించింది. యేసయ్య స్వభావము కలిగి ఆమె చూపించింది. ఈ కానుకను నువ్వు స్వీకరించు. అలాగే యేసు ప్రభు కూడా ఆయన మన కొరకు బలి అయిపోయారు. ఆయన మన కొరకు బలి అయిపోయి ఆయన అర్పణగా మన కొరకు అర్పించారు. ప్రభు తండ్రి అయిన యెహోవాకు ఒక అర్పణగా ఆయన యొక్క దేహమును శరీరమును ప్రభు దేవునికి అప్పగించి అర్పించి మన కొరకు ఆయన బలి అయి ఉన్నారు. అప్పుడు దావీదు ఏమంటున్నారు? తన యొద్దకు ఆమె తెచ్చిన వాటిని ఆమె చేత తీసుకొని, నీ మాటలు నేను ఆలకించి నీ మనవి అంగీకరించి తిని సమాధానంగా నీ ఇంటికి పొమ్మని ఆమెతో చెప్పాను. ఆయన చెయ్యాలనుకున్న ఆ యొక్క సంహరించాలనుకున్న ఆ యొక్క పని దావీదు చేయలేదు. కానీ నేను ఆలకించాను, నీ మనవి ఆలకించాను, సమాధానం కలదని వైపు. దేవుడు ఇప్పుడు మనకి కూడా అటువంటి సమాధానం ఇస్తున్నారు. మీరు చేసిన తప్పులు నేను క్షమిస్తున్నాను, మీరు చేసిన అపరాధాలను నేను క్షమిస్తున్నాను, మీరు సమాధానం కలవై మీరు వెళ్ళిపోవచ్చు, నేను మీ యొక్క తప్పులను నేను చూడట్లేదు, క్షమిస్తున్నానని చెప్పి అబీగయీలు ఎలాగైతే నాబాలు కొరకు, దుర్మార్గుడైన నాబాలు కొరకు తన తప్పుగా ఎంచుకొని, తన యొక్క దోషముగా ఎంచుకొని, నిజానికి అతను అర్హుడు ఆ శిక్ష పొందుకోవడానికి, కానీ ఆమె దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. నా భర్తను క్షమించని దావీదుతో ఆమె ఎలాగైతే విజ్ఞాపన చేసిందో, యేసు ప్రభువారు కూడా మన తప్పులు మన పాపాలు క్షమించమని తండ్రితో ఆయన విజ్ఞాపన చేస్తూ మనకి సమాధానమును పంపిస్తూ ఉన్నారు. ఇటువంటి స్వభావమే మీకు, మీరు, నేను కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. ఇటువంటి స్వభావము మనలో ఉన్నదా? లేని యెడల ఇటువంటి స్వభావము మనము పొందుకొనవలసిన వారమే ఉన్నాము. ఎందుకంటే మనము ఈ లోకంలో యేసయ్య స్వభావము కలిగి జీవించవలసిన వారమే ఉన్నాము. ప్రభు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.